హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. ఈ రోజు ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చిన మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన పచ్చి బఠానీలతో పరోటా చేస్తున్నాను. ఈ పచ్చి బఠానీలలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, అదే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది మన హెల్త్కి, డైజెషన్ సిస్టమ్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎలాగో నేను లాస్ట్లో చెప్తాను. నేనైతే ఈ పరోటా కోసం హాఫ్ కేజీ వరకు బఠానీలు తీసుకుంటున్నాను. కొలతలు ఏం లేవు, ఎన్నున్నా వేసుకోవచ్చు. బఠానీలు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకొని బఠానీలు ఉడికించుకోవాలి. బఠానీలు ఉడకలోపు పిండి కలుపుకుందాం. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, వేడి చేసిన బటర్ కూడా ఇందులో వేసుకోవాలి. బటర్ ఇష్టం లేని వాళ్ళు నూనె అయినా సరే నెయ్యి అయినా సరే ఏదో ఒకటి వేడి చేసి పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. బటరు పిండికి మొత్తం పట్టేంత వరకు ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పరాటాలు బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలాగా మెత్తగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నానబెట్టుకోవాలి. చపాతి పిండిని ఎంతసేపు నానబెట్టుకుంటే అంత మంచిగా, అంత స్మూత్గా చపాతీలు వస్తాయి, బాగా పొంగుతూ కూడా వస్తాయి. ఇప్పుడైతే ఇవి దాదాపు ఉడికిపోయినట్టే. చూడండి, ఒకసారి చేతితో మనం ప్రెస్ చేస్తే అవి మనకు ఇట్లా పలిగిపోయినట్టు వచ్చేస్తే ఉడికినట్టే. వీటన్నిటిని నీళ్ళు వంపేసేయాలి ఇందులో నుంచి. నీళ్ళు వంపేసిన తర్వాత పప్పు గుత్తితో కానీ ఇలాంటి ప్రెషర్తో కానీ ఇట్లా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఆటోమేటిక్గా దాని పైన పొట్టు కూడా దీంట్లో కలిసిపోతుంది. ఇది మిక్సీలో వేయొద్దు, మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది, పరాటాలు సరిగ్గా రావు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర పౌడర్ను కచ్చపచ్చ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లిని కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకుని వేసుకుని రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు క్యారెట్ వేసుకుంటున్నా. క్యారెట్ కూడా మీ ఆప్షన్, క్యారెట్ ఉన్నప్పుడు వేసుకోండి, లేకపోతే ప్లెయిన్గా కూడా బఠానీ ఒకటి మాత్రం వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీ పేస్ట్ అంతా ఇందులో వేసి క్యారెట్ బఠానీ మసాలాలంతా బఠానీకి అంతా పట్టేంత వరకు కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, ఒక సగం చెక్క నిమ్మరసం వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఒక రెండు నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే పరాటాలు చేయాలి. వేడి వేడి ఉన్నప్పుడు పరాటాలు చేయడానికి రాదు, మొత్తం పలిగిపోతుంటాయి. ఆ వేడికి అనేది చపాతీ కూడా మొత్తం పలిగిపోయినట్టు వస్తుంది. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం పోలేలు ఎట్లా చేసుకుంటామో అట్లా పిండిలో మధ్యలో ఈ పేస్ట్ని పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. చపాతి పోలేలాగా చేస్తేనే ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా వచ్చేస్తుంది. నేను చేసినట్టుగా చేస్తే ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. నాకు ఇలా నేనైతే పోలేలు ఇట్లనే చేస్తా, ఎక్స్ట్రా పిండి మొత్తం వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో అంత మాత్రమే పిండి మిగిలిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం పొడి పిండి వేసుకొని చపాతీని మరీ సన్నం కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియం సైజ్ చేసుకోండి. చపాతీ లాగా మరీ ఎక్కువ సన్నం చేస్తే లోపల ఉన్న బఠానీ మొత్తం పైకి తేలినట్టు పెంకకు అనేది అతుక్కుపోతూ ఉంటుంది.
ఈ బఠానీలో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్న కదా, ఈ బఠానీలు మోషన్ ఫ్రీగా లేని వాళ్ళు ఈ పచ్చి బఠానీలు రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల డైజెషన్ సిస్టమ్ అనేది బాగా మెరుగుపడుతుంది, మోషన్ అనేది ఫ్రీగా పోతుంది. ప్రతిరోజు ఈ బఠానీలు పచ్చి బఠానీలు తీసుకుంటే ఇంకా చాలా మంచిది. నేను ఇది మట్టి పెంక పైన చేస్తున్నా, కొత్తది మట్టి పెంక తీసుకున్నా, అందుకనే అలవీరతో ఆయిల్ అద్ది చేస్తే హెల్త్కి చాలా మంచిది. అందుకనే హెల్త్ పర్పస్గా నేను ఇట్లా ఆయిల్ అద్ది చేస్తున్నాను. చేదు ఉంటుంది అనుకోవద్దు, చేదేమి ఉండదు. ఆయిల్ ఒక్కసారి అద్ది వేడి చేస్తే అసలు చేదు అనేది ఉండదు దీనికి. ఈ పరాటాలను రెండు వైపులా బాగా కాల్చుకోవాలి, సైడ్లు కూడా మంచిగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి ఎవరైనా సరే ప్రతిరోజు పచ్చి బఠానీలు తీసుకోవడం వల్ల హెల్త్కు అలాగే స్కిన్కి యాంటీ ఆక్సిడెంట్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. ఈ పరాటాలను చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. మనం చిన్న పిల్లలకు ఫుడ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి నోట్లో పండ్లు ఊడిపోయే ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత మెత్తగా ఉంటాయి ఇవి. పచ్చి బఠానీలు మనం డైరెక్ట్ గా తినాలంటే తినలేం కదా, అందుకనే ఏదో ఒక రకంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇట్లా ఏదో ఒక వెరైటీగా చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్ కి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.